హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha Cutie 953 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే కేరళలోని ఇంకొక 2 టెంపుల్స్కి అయితే వెళ్ళామన్నమాట. బట్ అవి అస్సలు వీడియోస్ అలో లేదని చెప్పేసి నేను ఇంకా వీడియోనే షూట్ చేయలేదు. నాకు కూడా కొంచెం హెల్త్ అనేది అన్ఈజీగా ఉంటే ఉండిపోయాను అనమాట. ఇది వచ్చేసరికి మనకి గురువాయూర్ అండి. గురువాయూర్లో శ్రీకృష్ణుడి టెంపుల్ అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ 10 అవతారాలు ఏమో ఉంటాయి. రోజుకు ఒక అవతారం అయితే కృష్ణుడికి అలంకరణ చేస్తారనమాట. సో ఆ టెంపుల్కి అయితే వచ్చాము. దర్శనానికి వెళ్ళేసి మేము బయట వచ్చిన తర్వాత వీడియో అనేది షూట్ చేస్తున్నాను. ఎందుకంటే మనం అక్కడ క్యూలోకి పోకముందే ఎంట్రన్స్లోనే మన దగ్గర మొబైల్స్ అన్నీ కూడా తీసి లాకర్లో పెట్టేసుకుంటారు కాబట్టి నేను అస్సలు ఇంకా వీడియో అనేది షూట్ చేయలేకపోయాను. ఇంకా దానికంటే ముందు అంటే గురువాయూర్ రాకముందే మేము త్రివేంద్రం అయితే వెళ్ళున్నాము. త్రివేంద్రంలో పద్మనాభస్వామి టెంపుల్ అయితే ఉంటుందండి. ఇక్కడ వచ్చేసరికి ఏంటంటే 3 ద్వారాలు ఉంటాయి, అంటే 3 వాకుళ్ళు ఉంటాయి. ఆ 3 వాకుల్లో కూడాను అంటే 3 రూముల్లో కూడాను మనకి పద్మనాభ స్వామి అనేది పడుకొని ఉంటారనమాట పడగ పైన. అంటే ఒక వాకిల్లో హెడ్ అలాగే చేతులు కనిపిస్తాయి, మధ్యలో ఉన్న వాకిల్లో మొండెం అంటే బాడీ కనిపిస్తుంది, మూడో వాకిల్లో కాళ్ళు కనిపిస్తాయి అన్నమాట. నాలుగో వాకిలు ఉందంట ఇక్కడ. ఆ నాలుగో వాకిల్ అనేది ఓపెన్ అయ్యిందంటే ప్రపంచమే అంతమైపోతుందని చెప్పి అంటారు. అక్కడ నిధులు ఉంటాయి, అలాగే సముద్రం ఉంటుంది. ఆ సముద్రం ఎక్కడి నుంచి కనెక్షన్ అయ్యిందో తెలియదు. బట్ అది వాకిలు తీస్తే ఆ ప్రపంచమే అంతమైపోతుందని చెప్పి అక్కడ చెప్తూ ఉన్నారనమాట. ఓకే, నాకు చాలా భయం అనిపించింది, చాలా కొత్తగా వింతగా కూడా అనిపించింది అనమాట. నేను ఎప్పుడు కూడా ఈ పద్మనాభ స్వామి టెంపుల్ గురించి విన్నదే లేదు, చూసింది లేదు. మా అమ్మ ఇంతకుముందు వచ్చున్నారు కాబట్టి ఈ ప్లేసెస్ గురించి అంతా కూడా మా అమ్మ చెప్తూ ఉంటే నేను వింటూ ఉన్నాను అంతే. ఆల్రెడీ మా అమ్మ వాళ్ళు ఇవన్నీ కూడా చూసేశారండి కేరళ ట్రిప్ అంతా కూడాను. సో అలాగా ఇంకా మా అమ్మ చెప్తూ ఉంటే విన్నాను. ఇంకా అక్కడ వెళ్ళి డైరెక్ట్గా నేను చూశాను కదా ఆ టెంపుల్ అంతా కూడా, నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. అలాగే 3 వాకుల్లో స్వామివారు పడుకొని ఉండడం ఇవన్నీ కూడా నేను చూసి చాలా కొంచెం భయం కూడా అనిపించిందండి నిజంగా నాకైతే. అవన్నీ దర్శనం చేసుకొని వచ్చేదంతా వీడియో చూపించలేం కాబట్టి చూపించలేదు, వీలున్నంత వరకు నేను షూట్ చేయగలిగాను. ఇంకా అక్కడ నుంచి బయలుదేరి త్రివేంద్రం వచ్చాము. సారీ, గురువాయూర్ వచ్చాము. గురువాయూర్ అంటే త్రివేంద్రం నుంచి గురువాయూర్ వచ్చాము. గురువాయూర్లో శ్రీకృష్ణుడి టెంపుల్ దర్శనం చేసుకొని అక్కడే నృత్యాలు ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటే చూసుకొని ఇంక అక్కడ నుంచి కూడా ఈషా టెంపుల్కి వెళ్ళడానికి అయితే మేము బయలుదేరామన్నమాట. సో ఇక్కడ బయలుదేరే ముందు ఇంకా కొంచెం టీ తాగే వాళ్ళు ఉంటారు కదా, మార్నింగ్ నైట్ ఖచ్చితంగా టీ ఉండనే ఉండాలి. అలా లేదంటే వాళ్ళకి హెడేక్ వచ్చేస్తూ ఉంటుంది. అలాంటి వాళ్ళు మా బస్సులో చాలామంది ఉన్నారు. సో మా రిలేటివ్స్ ఉన్నారనమాట. ఒక బ్యాచ్ మొత్తం టీ తాగే బ్యాచే. పొద్దున్న ఒకసారి, సాయంత్రం 3 గంటలకు ఒకసారి వాళ్ళకి టీ తాగలేదంటే మాత్రం ఇంకా హెడేక్ భయంకరంగా వచ్చేస్తుంది వాళ్ళకి. అందుకని చెప్పేసి అలా టీ తాగే అలవాటు ఉండే వాళ్ళ కోసమని అక్కడక్కడ బస్సు ఆపుతారనమాట. అలా అక్కడ కూడా ఆపారు బస్సు. బట్ మేమైతే టీ తాగే అలవాటు లేదు కాబట్టి జస్ట్ ఇంకా మేము స్నాక్స్ అవి పిల్లలకి తీసుకుంటూ ఉన్నాను. ఇంకా కూల్ డ్రింక్స్ అవి అటుపక్క చాలా దాహం అనిపిస్తుంది, ఎందుకంటే ఆ నీళ్ళు దప్పికే తీరదు.
అందుకని చెప్పి ఎక్కువగా కూల్ డ్రింక్స్, ఐస్ క్రీమ్స్ ఇవే తీసిస్తూ ఉన్నాను అనమాట. పిల్లలు కూడా అవే అడుగుతున్నారు. సరే అని చెప్పి ఇంకా కూల్ డ్రింక్స్ అవి తీసుకున్నాం. ఇంకా చిప్స్ ప్యాకెట్స్ ఇలాంటివి కావాలంటే కొన్ని స్నాక్స్ అయితే తీసిచ్చాను. స్నాక్స్, కూల్ డ్రింక్స్ ఎంత ఎక్కువ ఉన్నాయి చూడండి ఇక్కడ ఈ షాప్లో మొత్తం ఇవే ఉన్నాయి. చాలా బాగున్నాయి అనమాట. ఎనీ ఐటెం మనకి ఏది కావాలన్నా ఇక్కడే దొరుకుతాయి అనమాట. మా పిల్లలు అడిగినవన్నీ కొనిచ్చాను, ఎందుకంటే వాళ్ళ కోసమే వెళ్ళాం కాబట్టి వాళ్ళు అడిగినవన్నీ కూడా తృప్తిగా తిని అన్నట్లుగా. ఇంకా మంచిగా నేను లాస్ట్లో మా బడ్జెట్ ఎంత, మాకెంత ఖర్చు అయ్యింది, ఎంత మిగిలింది, మేము ఎంత తీసుకొచ్చాము రిటర్న్ ఇంటికి అనేది కూడా మీకు నేను ఒక లెక్క అనేది లాస్ట్లో చూపిస్తానండి. సో ప్రతి రూపాయి కూడా నేను వేస్ట్ చేయకుండా ఖర్చు పెట్టాను అనమాట ఈ ట్రిప్లో అయితే. డబ్బులు ఎవరికి ఊరికే రావు, అలాగని చెప్పి ఆ డబ్బుల్ని కూడా మనం పొదుపు చేసుకోవాలి. ఇచ్చినంత అమౌంట్ని ఖర్చు పెట్టకూడదనే ఉద్దేశంతో ఎంత బింకంగా నేను కొంచెం కొంచెమే ఖర్చు పెట్టుకొని ఏది అవసరం ఉందో అదే చేసుకున్నాం. ఇక్కడ టీ పొడి అనమాట ఇది. సో కాఫీ పొడి, టీ పొడి ఇవన్నీ కూడా ఇట్లా కేజీల లెక్కన, హాఫ్ కేజీల లెక్కన అయితే అమ్ముతూ ఉన్నారనమాట. అంటే ఈ కేరళ సైడ్ కానీ, అరకు సైడ్ కానీ, తర్వాత కొన్ని ప్లేసెస్లో ఇటుపక్క టీ ఆకు పండిస్తూ ఉంటారు కదా, అట్లా ఇక్కడే న్యాచురల్ టీ ఆకు అనేది ప్యాకెట్స్ రూపంలో అమ్ముతున్నారు. బట్ నాకు అవసరం లేదని నేను తీసుకోలేదు. ఇంతకుముందు మా అన్న అయ్యప్ప స్వామి మాలేసుకొని వెళ్ళినప్పుడు ఒక కేజీ ప్యాకెట్ అయితే తీసుకొచ్చి ఇచ్చారనమాట. ఆ కేజీనే ఇంకా అలానే ఉంది, ఇంట్లో సమస్య లేదు, అందుకని చెప్పేసి నేను తీసుకోలేదులేండి. వేస్ట్ ఏవి కూడా కొనుక్కోలేదు, ఏదైతే పనికొస్తాయో అవి కొనుక్కున్నాను. ఇంకా పిల్లలు తినడానికి మాత్రం ఏది వాళ్ళు అడిగింది లేదనకుండా అన్నీ కొనిచ్చాను అనమాట. అండ్ వాళ్ళు ఇప్పుడు నైట్ జర్నీ కాబట్టి ఇంక ఈ నైట్ అయితే ఏం తీసుకోలేదన్నమాట. జస్ట్ చిప్స్ తింటూ ఇంకా కూల్ డ్రింక్ తాగుదామన్నారు. సరే అని చెప్పి ఇంకా అవి తీసిచ్చాను. ఇంకా అటుపక్క టీ షాప్ ఉంది, టీ తాగేవాళ్ళు టీ తాగుతూ ఉన్నారనమాట. సో ఇక్కడైతే ఇంకా మేము కాస్త కూర్చొని ఈ చిల్ అవుతూ ఉన్నాము. బస్సులోనే కూర్చొని ఉండాలంటే ఎంతసేపుకి ఇంకా ఫుల్ మంటలు వచ్చేస్తూ ఉన్నాయి, బ్యాక్ పెయిన్ అంతా వచ్చేస్తూ ఉందని చెప్పి అక్కడ ఎక్కడైతే వాళ్ళు టీ కాపుతారో అక్కడంతా వెళ్ళి కూర్చొని ప్రశాంతంగా రిలాక్స్ అయ్యేసి ఆ తర్వాత అయితే మళ్ళీ బస్ బయలుదేరే టైంకి వెళ్తామన్నమాట. మరీ ఎక్కువసేపు కూడా వదలరులేండి డ్రైవర్ అయితే, ఎందుకంటే మనము వదిలితే రోజంతా కూడా అక్కడే కూర్చొని బాతాకానీలు కొట్టుకొని ఉండిపోతాం కాబట్టి అరుస్తూనే ఉంటారు రండి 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 అని చెప్పి. అట్లా మొత్తానికి బయలుదేరి వచ్చి స్నానాలు చేసుకొని ఆ తర్వాత అయితే ఇంకా ఈషా టెంపుల్కి అయితే వచ్చేసామండి. నా ఫేస్లో సంతోషం చూడండి, ఎందుకో తెలీదు శివుడు కనిపిస్తే చాలన్నమాట, ఆటోమేటిక్గా నాకు ఒక ఎక్కడా లేని ఆనందం వచ్చేస్తుంది, సంతోషం వచ్చేస్తుంది. కరెక్ట్గా స్నానాలు చేసుకొని రెడీ అయ్యి మార్నింగ్ అయితే, అంటే యాక్చువల్లీ కేరళ నుంచి నైట్ అంతా జర్నీ చేసాం మేము. గురువాయూర్ నుంచి నైట్ అంతా జర్నీ చేసి ఎర్లీ మార్నింగ్ ఒక 5కేమో వచ్చేసామన్నమాట ఈషా టెంపుల్కి. వచ్చి స్నానాలు చేసుకొని అక్కడ నుంచి కూడాను మేము బయలుదేరి isha foundation adiyogi temple దగ్గరికి అయితే వచ్చేసాము. అండ్ రాగానే ఆ శివుణ్ణి చూస్తానే నా కళ్ళల్లో నీళ్ళు వచ్చేసాయన్నమాట. ప్రతి ఒక్కరూ రీల్ చేసి పెడుతూనే ఉంటారనమాట ఆ ప్లేస్ని అయితే. ఇది ఎక్కడుందబ్బా, ఒక్కసారైనా వెళ్ళాలి అంటే ఇది కోయంబత్తూరులో ఉంది. సో కోయంబత్తూరులో ఉన్న isha foundation Adiyogi టెంపుల్కి అయితే మేము వచ్చి మంచిగా దర్శనం చేసుకున్నాం.
Adiyogi statue దగ్గరనే ముందర చిన్న గుడిలాగా ఉంటుంది. అవన్నీ కూడా దర్శించుకొని అయితే ఇంకా మేము బయట వచ్చాము. సో ఇక్కడైతే మనకి 7కి ఏమో స్టార్ట్ అవుతుందంట లైటింగ్, లేజర్ లైటింగ్ అనేది. సో అది ఇక్కడ బోర్డు అయితే వేసున్నారు. సో మనం వచ్చింది మార్నింగ్ కాబట్టి ఇంకా మాకు అది కుదరలేదనమాట చూడడానికైతే. యాక్చువల్లీ ఈ ఈషా టెంపుల్కి వచ్చేది జనాలు ఆ లేజర్ లైటింగ్ చూడడానికి వస్తూ ఉంటారు. అంటే శివుడు ఎన్ని అవతారాల్లో ఉన్నారు అనేది మనకి ఇక్కడ చూపిస్తారనమాట లేజర్ లైటింగ్లో. బట్ మనము అంటే టైం కుదరలేదండి, తెలియకుండా కాదు, టైం కుదరక రాలేదన్నమాట, లేట్ అయిపోయింది. సో దానివల్ల అయితే ఇంకా మేము మార్నింగ్ రావాల్సి వచ్చిందనమాట. ఒకవేళ మీరు ఎవరైనా ఈషా టెంపుల్కి వెళ్ళాలనుకుంటే ఈవినింగ్ టైంలో వెళ్ళండి. ఒక 7, 7:30కి మనకి లేజర్ లైటింగ్ అనేది స్టార్ట్ అవుతుంది కాబట్టి ఆ అద్భుతాలన్నీ చూసుకొని మీరు రావచ్చు అనమాట. కుదిరితే నైట్ కూడా ఆల్ట్ చేయొచ్చు అక్కడే. ప్లేస్ అయితే బాగుంది, పడుకోవడానికి బాగుంది, అలాగే ఫుడ్ కూడా బాగుందండి. సాంబార్ అయితే అదిరిపోయింది అనమాట. ఆ రోజు బ్రేక్ఫాస్ట్ కూడా మేము అక్కడే తిన్నాము. ఇంకా ఇదొకటే ఉందని చెప్పి ఇది చూసుకొని వచ్చేయకండి. దీంతో పాటు వెనకాల ఇంకా మంచి మంచి టెంపుల్స్ ఉన్నాయి. మీకు నడిచే ఓపిక ఉంటే నడిచి వెళ్ళొచ్చు, ఒక 2 కిలోమీటర్లు ఉంటుంది. అలా ఓపిక లేదు అనుకున్న వాళ్ళు ఎద్దుల బండ్లు అయితే ఉంటాయన్నమాట. ఆ ఎద్దుల బండ్లో వెళ్ళొచ్చు, మనిషికి 10 రూపాయలు మాత్రమే. ఓకేనా. ఇంకైతే మేము ఇక్కడ చూసుకొని అక్కడ నుంచి కూడా వెళ్ళాము. ఒక 2 కిలోమీటర్స్ నడిచి వెళ్ళి అక్కడ లింగ భైరవ స్వామి, అలాగే ధ్యాన మందిరము, ఇవన్నీ కూడా చాలా ఉంటాయి. అవన్నీ దర్శించుకొని కాసేపు ధ్యాన మందిరంలో ధ్యానం చేసుకొని అక్కడ నుంచి కూడా బయలుదేరి కొంచెం దూరం అయితే వచ్చేసి ఇక్కడ వంటలు అయితే వండుకుంటూ ఉన్నాము. ఇది లాస్ట్ అండ్ ఫైనల్ వంట అన్నమాట మాకు. మేము ఈరోజు వండుకొని తినేస్తే ఇంక ఈరోజు నైటు ఇంటికైతే వచ్చేస్తామన్నమాట. సో అందుకని చెప్పేసి ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా ఉన్న మిగిలినవన్నీ కూడా వేసి మంచిగా పప్పు చేసేసుకుని సంగటి చేసేసుకుందాం అన్న ఉద్దేశంతో అయితే ఒక చోట ఆపాము. ఇక్కడ ఇంకా వంటకైతే మేము దిగామన్నమాట. అంటే రోజు ఇంత ఇంతమంది అని చేస్తుంటారు కదా, పాపం రోజు వాళ్ళే ఎందుకు చేయాలని చెప్పి ఈరోజు మేము కూడా జాయిన్ అయ్యాము. ఇంకా సంగటి అయితే మా చిన్నాన్న రెడీ చేసిస్తే ఇంకా దానికి హెల్పింగ్గా ఒక 4-5 మంది లేడీస్ అయితే కూర్చొని ముద్దలు పట్టడం ఇవన్నీ కూడా చేశారు. అండ్ ఇంకా సాంబార్ చేయడానికి అంటే పప్పు చేయడానికి అయితే నేను, నాతో పాటు మా చిన్నాన్న మాత్రం కామన్ అనమాట. ఆయనతో పాటు ఇంకొక ఇద్దరు అయితే జాయిన్ అయ్యాము. అండ్ పప్పు అయితే ముద్దగా చేసేసుకుందాం, పప్పు కూడా ఎక్కువగా మిగిలింది కదా, సంగటికి బాగుంటుంది అన్నట్లుగా టొమాటో పప్పు అయితే ప్రిపేర్ చేసుకుందామని చెప్పేసి ఇక్కడైతే అన్నీ కూడా కట్ చేసి వేస్తూ ఉన్నారు. అండ్ నెక్స్ట్ అయితే ఇక్కడ సంగటి అనమాట. సంగటికి పిండి అయితే పోసి కలుపుతూ ఉన్నాము. అండ్ ఇంకా ఈ సంగటి అయితే రెడీ అయిపోయిందంటే తర్వాత టొమాటో పప్పు కూడా చాలా తొందరగా అయిపోతుంది అనమాట. ఎందుకంటే పెద్ద పెద్ద మంటలు వస్తాయి కదా ఈ స్టవ్లో, సో చాలా ఈజీగా తొందరగా అయిపోతాయండి. మాకైతే ఇలా చేసుకొని తినడం వల్లనే ఫుడ్కి ఇబ్బంది అవ్వలేదు, కానీ ఇలా చేసుకొని తినడం వల్లే కొంచెం మనీ కూడా సేవ్ అయింది. ఇటుపక్కున్న రేట్లకి అస్సలు హోటల్లో తినలేము, తిన్నా అంత డబ్బు పెట్టి తిన్నా కూడాను తృప్తి లేదనమాట, సాటిస్ఫాక్షన్ లేదు. ఎందుకంటే కొబ్బరి నూనెలు అంత టేస్టీగా ఏం లేవన్నమాట. ఎంతైనా మన ఆంధ్ర ఫుడ్, మన ఇంటి ఫుడ్డే మనకి చాలా తృప్తి అనిపిస్తుంది.
సో అందుకని చెప్పి మేము లేట్ అయినా కానీ ఒక 1 అవర్ హాఫ్ అన్ అవర్ అట్లా వంట చేసుకొని మేము వెళ్ళామన్నమాట. ఆ రోజు 3 అయిపోయిందిలేండి టైము. మేము ఈషా నుంచి వచ్చి ఆ తర్వాత ఒక 3 గంటలకేమో స్టార్ట్ చేసాము. అప్పుడు ఒక 4 అయిపోయిందనమాట వంట అయ్యి తినడానికి. సంగటికి టొమాటో పప్పు చేసుకున్నాం అనమాట. సో నేనైతే ఇక్కడ కొంచెం హెల్ప్ చేస్తున్నాను. నాకైతే చాలా ఇష్టం అనమాట ఇట్లాంటివన్నీ చేయడం. బట్ పెద్దవాళ్ళు ఉన్నారు కదా, మనం ఎందుకులే మధ్యలో దూరడము అన్న ఆలోచనతో ఉండిపోతాను. కానీ నాకు కూడా చాలా ఇష్టం అనమాట ఇట్లా అందరితో పాటు చెయ్యాలి, అందరికీ ఒక నలుగురికి భోజనం పెట్టాలంటే నాకు మాత్రం చాలా ఇష్టం అండి. మీ అందరికీ కూడా తెలిసిన విషయమే అది. సో నేను ఫుడ్ పెట్టే విషయంలో మాత్రం అస్సలు వెనకాడనమాట. నాకున్నా లేకపోయినా ఎదుటి మనిషికైనా పెట్టేస్తూ ఉంటాను కాబట్టి అట్లా ఇష్టంతోనే అన్నీ చేసుకున్నాము. అన్నిక సంగటి అయితే రెడీ అయిపోయింది. వాళ్ళైతే ముద్దలు పడుతూ ఉన్నారనమాట. ఇక్కడ కూర్చొని చూడండి, ఆడవాళ్ళంతా ఉడ్డ చేరుకొని ఒక్కొక్కరు ఒక్కొక్క ముద్దలు పట్టేస్తూ ఉన్నారు. ఒక 40 మంది ఉన్నాం కాబట్టి 40 కంటే ఎక్స్ట్రా ఒక 5-6 ముద్దలు చేస్తామన్నమాట. ఒకవేళ ఎవరైనా ఎక్కువగా తినేవాళ్ళు ఉంటే కూడా తృప్తిగా తిని అన్నట్లుగా ఒక 45 ముద్దలు చేసేస్తాము. అండ్ అందరం తిని కూడా ఆ రోజు నైటు ఇంకా ఒక 5-6 ముద్దలు మిగిలి ఉన్నాయన్నమాట. వాటిని ఇంటికి కూడా తీసుకెళ్లారనమాట రిటర్ను. అంత ఫుడ్ అయితే మిగలబెడతామన్నమాట. ఎందుకంటే చాలీ చాలకుండా చేసి వాళ్ళకి పాపం సరిపోక, ఎందుకండి కష్టపడే వాళ్ళు కదా ఎండల్లో వెళ్ళి, అలాంటి కష్టపడే వాళ్ళు కడుపు నిండా తినాలనుకుంటారు. సో అట్లా మనం చాలీ చాలకుండా పెట్టకూడదు అనమాట. అందుకని చెప్పేసి తృప్తిగా చేస్తాం. మనం ఏమి వెరైటీ వెరైటీగా చేయకపోయినా వాళ్ళు ఇష్టపడే ఒక సంగటి చేసి పెడితే కూడా దానికి గొజ్జో చట్నీయో చింతకాయ చట్నీ ఇట్లా ఏదైనా చేసేస్తే కూడా వాళ్ళ కడుపు నిండా తింటే మనకు అదే సంతోషం కదా అట్లనమాట. పిసినారంతనం చేసేవాళ్ళు కానీ బంకతనం చేసేవాళ్ళు కానీ మా బ్యాచ్లో ఎవ్వరూ లేరండి అసలు. తృప్తిగా ఎవరికి ఎంత కావాలో అంత పెడతారు, తినొచ్చు, తినే అంత తినొచ్చు అనమాట. అందరినీ పని చేయమని చెప్పి ఎవరు అడగరు. వాళ్ళకి నచ్చితే వాళ్ళు చేయొచ్చు, లేదంటే కూర్చొని ఎంజాయ్ చేయొచ్చు. అట్లా చేసే వాళ్ళు మాత్రం చేస్తూనే ఉంటారు. సో ఇలాగైతే మేము ఇంక ఇక్కడ టొమాటో పప్పు కూడా తిరగబాత వేసి పెట్టేశాను నేనే. అండ్ ఇంకా దాన్ని ఉప్పు కారం సరిపోయిందా లేదా చూసి, ఉప్పు సరిపోకపోతే అడ్జస్ట్ చేస్తూ ఉంటే నాకు తెలియకుండానే ఇంకా అక్కడ మా ప్రియ అయితే బస్సులో నుంచి వీడియో షూట్ చేస్తుంది. సో నేనైతే ఇంకా చూసి అక్కడ నవ్వుతున్నాను అనమాట. కొంచెం వీడియో షూట్ చేయనన్నా చాలంటే బస్సులో కూర్చొని కూడా బాగుంది మా బ్యాక్గ్రౌండ్ అని చెప్పేసి వీడియో షూటింగ్ అవి చేసిందనమాట. సో చాలా మంచిగా అనిపించింది. ఇంకా పప్పు కూడా కొంచెం ఎక్కువగానే మిగిలింది. ఒకవేళ నైట్ కదా, మనం ఎప్పుడో మార్నింగ్ ఒక 3 or 4కో వెళ్తాం కదా, ఒకవేళ ఆకలేస్తే తిని అన్నట్లుగా కొంచెం ఎక్కువగా చేసాము. బట్ ఎవరు కూడా ఒకసారి తిన్నారు, 4 గంటలకు తిని ఇంక వెంటనే ఆకలి ఎవరికేస్తారు చెప్పండి, అందుకని చెప్పి ఉండిపోయారనమాట. సో నేను కూడా కూర్చున్నాను తినడానికైతే. అందరికీ పెట్టి అందరూ తినేసిన తర్వాత మళ్ళీ మేమైతే కూర్చున్నాం తినడానికైతే. సో అందరికీ వడ్డిచ్చేసి, అండ్ మా పిల్లలు కూడా ఇక్కడ తింటూ ఉన్నారు, అండ్ నేను కూడా తింటూ ఉన్నాను. ఇలా బయట ఫుడ్ వండుకొని ఇలా అందరం కలిసిమెలిసి కూర్చొని తినడం అనేది మీలో ఎంతమందికి ఇష్టమో నాకు కమెంట్స్లో షేర్ చేయండి. చాలామంది లైక్ చేస్తారనమాట ఇలాంటి ఫీల్.
సో మనం ఏదో వెళ్ళామా, హోటల్స్లో తినేసామా, ఏదో వెళ్ళామంటే మొక్కుబడిగా వెళ్ళేసి మనం చూడాల్సినవి చూసేసి వచ్చేసామా అన్నట్టు కాకుండా ఇలా అందరూ కలిసి వండుకోవడం, అందరం కలిసి ట్రిప్ని ఎంజాయ్ చేయడం, అందరూ తినడం, ఇవన్నీ కూడా చేస్తే చాలా హ్యాపీగా ఉంటుందన్నమాట. ఎప్పుడు వాళ్ళ ఇళ్ళల్లో వాళ్ళు ఉండడమే కానీ ఇట్లా ఎప్పుడో ఒకసారైనా ఒక 10 మంది చుట్టుపక్కల మన ఫ్రెండ్స్ ఫ్యామిలీస్ ఉంటారు కదా, ఇట్లా కలిసిమెలిసి వెళ్ళి ఇలా ఎంజాయ్ చేయడం అనేది చాలా బాగుంటుంది. అండ్ అందరినీ నేను వీడియో తీస్తున్నా, నన్ను ఎవరు తీయట్లేదు, కొంచెం వీడియో షూట్ చేయండి అని చెప్పి నేను అక్కడ వీడియో తీయమని ఇచ్చానమాట. ఆ అక్క అయితే తీస్తూ ఉంటే వీడియో ఆన్లో ఉంది కదా, స్టైల్గా తినాలని చెప్పి చిన్న చిన్నగా తింటూ ఉన్నాను అనమాట. నేను మళ్ళీ చెప్పాను, మనకి వీడియో ఆన్లో ఉన్నా లేకపోయినా మన రియాలిటీ మాత్రమే చూపిస్తాము, ఏదో వీడియో కోసం అని చెప్పి చిన్న చిన్నగా స్టైల్గా తినడం ఇవన్నీ మనకు సెట్ అవ్వదు అని చెప్పి నార్మల్గా తింటూ అట్లా ఫన్ చేసుకున్నాం. ఇంకా తినేసి ఆ తర్వాత అయితే ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ గుడికి అయితే వచ్చేసామండి. ఇది భవానీ అనమాట. ఈ భవానీ టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇక్కడ శివుడు ఉంటాడు, అలాగే భవానీ అమ్మవారు ఉంటారనమాట. ఇక్కడైతే భవానీ అమ్మవారి ముక్కు పుడక అయితే దగ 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 మెరిసిపోతూ ఉంటుంది. సేమ్ ఇదేలాగా కన్యాకుమారిలో అమ్మవారి ముక్కు పుడక అయితే మెరిసిపోతూ ఉంటుందన్నమాట. సో చాలా బాగా అనిపించింది ఇవి నాకు. అండ్ లోపలికైతే ఇక్కడ ఎంటర్ అవ్వాలి. దానికంటే ముందు 3 నదులు కలుస్తాయి. కావేరీ నది, అలాగే అమృత నది, ఇంకా భవానీ అమ్మవారి నది. ఈ 3 కూడా కలవడం వల్ల అక్కడ మంచి ప్రత్యేకమైన గుడి అంట. అక్కడ అందరూ కూడా నదుల్లో స్నానాలు చేసుకోవడం, కాళ్ళు చేతులు కడుక్కోవడం. ఇంకా నైట్ కాబట్టి మేము కాళ్ళు చేతులు మాత్రం కడుక్కున్నాం, స్నానాలు చేయలేదు. ఇదిగోండి అమ్మవారు అనమాట. శివుడి దర్శనం అయిన తర్వాత అమ్మవారి దగ్గరికి అయితే వచ్చాము. అమ్మవారి ముక్కు పుడక మీకు అక్కడ చూడండి రెడ్ కలర్లో మెరుస్తూ ఉంటుంది. ఇక్కడ జూమ్ చేసి చూపిస్తాను నేను. సో లైట్గా రెడ్గా మెరుస్తూ ఉంటుంది అనమాట అక్కడ. అండ్ ఇంకా చూసుకొని అయితే రిటర్న్ అయిపోయామండి ఇంటికి. ఇంటికి వచ్చిన తర్వాత వీడియోస్ అన్ని చూసారు కదా, నచ్చితే లైక్ చేయండి.